about the all things about the mother goddess and how she is working as the great power in all the creation coming to us through the sunbeams via the moon beams in reflection and reaching the earth working upon us in the form of the moon phases. Yesterday and the day before we have seen Moon phase. So this is called Sri Vidya. Are the science of knowing about the mother goddess and her role in creation? It gives us a practical key to behave in this world in all ఆఫ్ యాక్టివిటీ మనం నిత్య జీవితాన్ని ఏ విధంగా నడుపుకోవాలి అనేటువంటి దానికి అనుష్ఠాన పూర్వకమైనటువంటి ఒకనొక చక్కని మార్గం ఉపదేశిస్తుంది ఈ శ్రీ విద్య అనేది మన ఉపదేశం పొందినట్లయితే ఇట్ ఎన్ అవేర్నెస్ ఇన్ టు విచ్ వీ గ్రో అండ్ వీ ట్రాన్సెండ్ ఆల్ అవర్ లిమిటేషన్స్ ఈ శ్రీ విద్య అనేటువంటిది మన ప్రజల సర్వజ్ఞత్వంలోకి ఉద్దరించి మన అసంపూర్ణతలన్నింటినీ తొలగించేస్తుంది ది అవేర్నెస్ ఆఫ్ ది మదర్ గార్డెస్ వెన్ ప్రాపర్లీ ఎస్టాబ్లిష్డ్ ది అవేర్నెస్ ఆఫ్ ది మదర్ గార్డెస్ వెన్ ప్రాపర్లీ ఎస్టాబ్లిష్డ్ బిల్ లీడర్స్ ది హైయెస్ట్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ లైఫ్ ఇన్ సోషల్ ఎథికల్ మండేన్ అండ్ స్పిరిచువల్ ఈ శ్రీ విద్య పరిపూర్ణముగా ప్రసన్నమైనతో యర జీవితంలో

ఈజ్ కాల్డ్ డాకిని మూలాధార మనందు పనిచేయున్న మహాశక్తి పేరు డాకిని ఇందాక రెండవది మనం వరస క్రమం కానీ మన క్రమంలోనే ఇది రాసుకోవచ్చు స్వాధిష్టానంలో పనిచేసేటువంటిది किन स्वादिष्ठान आर स्ली सेंटर शी का मणिपुरा शी कॉल्ड, राकिनी In Arahata it is called Kachini. In Visati it is called Shakini. Since scholars did not know anything of this. అండ్ ఎక్స్ప్లెయిన్ ఇన్ మిస్టేకబుల్ కరమ్స్ అన్ఫార్చునేట్లీ పీపుల్ అండర్స్టాండ్ దీస్ నేమ్స్ అండ్ డెమార్క్స్ షాకినీ డాకినీ అంటూ ఉంటాడు ఎవడో రాశాడు అయో మైపుగాడు చాకినీ ఢాకినీ గాలి దెయ్యం పొలం నీరు చుట్టి నీలం పెట్టిన రాశాడు ఉంటాయి కానీ ఇవి కావు మనలో ఉన్నటువంటి మహాశక్తులు అమ్మవార్లు ఇన్కార్నేషన్స్ డివైన్ ఇన్కార్నేషన్స్ ఆఫ్ మదర్ గాడ్ ఇస్ ఇన్ అస్ సో ది ఆర్ ది మదర్ సర్నాలి ది డేవింగ్స్ వీ షుడ్ బి కేర్ఫుల్ యాగ్రెండ్ యాగ్ ఉంటారు ఇది దేయాలు చెప్పేదాన్ని కూడా ఆజ్ఞా చక్ర ఇట్ ఈస్ కాల్డ్ హాకిని ఇప్పుడు మీరు లలితా సహస్రనామం తీసుకుని ఈ పేర్లకి ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క శ్లోకం ఇచ్చాడు గుడా అన్న హాడికి బెల్లం వేసి చేసినటువంటి పొంగలి చక్ర పొంగలి ఇస్తాంట ఇంద్ర తర్వాత మధ్య సంవత్సరీ లోపల సప్త ధాతువుల్లో ఏదో ఒక రాతుని తింటూ ఉంటుంది తింటూ ఉంటాం కాదు అది ఆ ధాతువుని పట్టి ఉంటుంది ఆ ధాతువు ద్వారా పనిచేస్తూ ఉంటుంది మనకి సో ఇన్ ది హైయెస్ట్ ట్రిటీస్ అండ్ శ్రీ విద్య తంత్ర విద్య కాల్డ్ ది థౌజండ్ నేమ్స్ ఆఫ్ మదర్ గార్డెస్ లలిత సంవత్సరం ఇట్ ఈస్ కాల్డ్ వీ ఫైండ్ ది నేమ్స్ ఆఫ్ దిస్ సిక్స్ మదర్స్ సెవెంత్ షీఈ్ కాల్డ్ शी इज वन विथ गाड एंड शी नॉट बी सेपरेटलीफाइड फ्रॉम गाड इट इज कॉल्ड द मदर अब्जर्व्ड इन द फादर फादर अब्जर्व्ड इन द मदर फादर एंड मदर एज वन सहस इट इज काल्ड ईच ऑफ दीज ने

అది పనిచేసుకుంటున్నటువంటి వాడికి అది స్టిములేట్ అవుతుంది దీనికి కావాల్సినటువంటి క్లీస్ అని ఇచ్చారు ఆవిడ బెలా ఉన్నా నైవేద్యం పెట్టాలని అని చెప్తారు అర్థం అనుష్ఠానానికి కావాల్సిన క్లూస్ అన్ని అందులో ఉన్నాయి ప్రాక్టికల్ ఫాలోడ్ ఆర్ అనదర్ అని అన్ని చెప్తాను శబ్ద స్పర్శ రూపరస గ్రంథాలన్నీ కావాల్సిన ఆల్ ది ఫైవ్ ఆబ్జెక్ట్స్ ఆఫ్ ది సెన్సెస్ దట్ ఆర్ టు గ్రో అవేర్నెస్ ఆఫ్ ఈచ్ ఆఫ్ దిస్ మదర్ గాడ్ అసెస్టన్ ఆర్ మాతృ మాతృస్వరూపిణి యొక్క ఈ అవతారాల్లో ఒక్కొక్క అవతారం యొక్క ప్రజ్ఞలోకి మనం పోవాలంటే ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందవాలంటే జీవితంలో ఏమేమి ఆచరించాలి ఎట్లాగే అనుష్ఠించాలి ఏ పద్ధతిలో ఉండాలి అని కూడా చెప్పబడినాడు दि वन डिफरस अदर मेथड प्राक्टी स्परचुअलिज दिशा मेथड प्रोहिबिटी आइल प्राक्टी इंद्रिया अरक मिगट मेथड उ बट हिर् दिश मेथड इज डिंट दिस् डील विथ ఏ ప్రాపర్ యూజ్ అండ్ బెటర్ యూజ్ అండ్ సైంటిఫిక్ యూజ్ ఆఫ్ ది అబ్జెక్ట్ ఆఫ్ ది సెన్సెస్ ఏ పద్ధతిలో కనుక సమన్వయం చేసుకుని వాడుకున్నట్లయితే ఇతడికి అమ్మవారి అనుగ్రహం వస్తుందో అది చూస్తుంది అదే నిషేధం కాదు మనం వాడుతున్నట్లు వాడకుండా వాళ్ళు చెప్పినట్లు వాడాలి అంటే సో సంథింగ్ అబౌట్ ఇట్ ఇంకా ఒక్కొక్క చక్రం ఒక్కొక్క షేప్ యొక్క కాన్సెప్ట్ ని మన మనసులో కలిగిస్తుంది అది లోపల ఉంటాయి ఆ షేప్స్ అని అవి బయట ప్రపంచంలో మనం గమనిస్తూ చూసుకుంటూ ఆ రకంగా వాటికి సంబంధించినటువంటి బొమ్మలే మనం వర్కౌట్ చేస్తూ ఉంటాం బయట ప్రపంచంలో ఆర్ సమ్ బేసిక్ షేప్స్ ఆర్ ఫారమ్స్ విచ్ ఎగ్జిస్ట్ ఇన్ ఈచ్ ఆఫ్ దీస్ సెంటర్స్ యాజ్ సైకలాజికల్ సిమెట్రీస్ ఆర్ డిజైన్స్ ఈ చక్రముగా లోపల ఒక్కొక్క చక్రమునందు ఒక్కొక్క ఆకారమును మన మనస్సును పుట్టించున్నట్టు ధర్మము ఉన్నది ఒక్కొక్క చక్రము ఈ యొక్క ప్రజ్ఞ మన సంకల్పంలో పనిచేస్తున్నప్పుడు ఆ యాకారము మనము బాహ్య ప్రపంచమున కనుగొనటుగాని నిర్మాణం చేయటం కానీ జరుగుతుంది వెన్ ది అవేర్నెస్ ఈజ్ వర్కింగ్ In each of these six centers, that particular form suggests to the mind from within. That particular form suggests to the mind from within. And we begin to realize it around ourselves. And construct material objects according to these shapes. Now, the shape that is characteristic of each chakra can be. ఫెమిలియరైజ్డ్ బై ది మైండ్ డైలీ ఫర్ ఎ ఫ్యూ మినిట్స్ విదౌట్ మై చేపట్ ప్రతి చక్రం నందును అంతర్లీనమై ఉన్న ఈ ఆకారము మనము ప్రతిదినము కొంచెం సేపు గమనించుకుంటున్నతో జీవితంలో కావాల్సిన మార్పు ತೊರೋ ಸಂಭವಿಸೈನ್ಸ್ ಆಫ್ ಫೋರ್ಸ್ ಇನ್ ಅವರ್ ವೈಟಲ್ ಅಂಡ್ ಮೆಂಟಲ್ ಬಾಡೀಸ್ ಗೆಟ್ ರೀ ಅರೇಂಜ್ಡ್ ಅಕಾರ್ಡಿಂಗ್ ಟು ದೀಸ್ ಬೇಸಿಕ್ ಷೇಪ್ಸ್ ಅ ప్రాణమయ మనోమయాధికోశముల ఎందు పనిచేయుస్తున్న శక్తి తరంగముల రూపరేఖలు ఈ మహాశక్తుల ఆకారములను అనుసరించి மார்ப்பனர்மாணம் அகரம் தென் வி ராடிக்கல் சேஞ்ச் இன் தி ஆர்டர் ஆஃப் பிரிஃபரென்ஸ் ஆஃப் அவர் லைஃப் అప్పుడు మనము జీవితావశ్యకములు అనుకుంటున్నా అంత్యముల ప్రాముఖ్యమునందు అంత్యముల కీర్తి ప్రాముఖ్యమునందు శాశ్వతముగా పెద్ద మార్పు సంబంధించడం we begin to care for the essentials and stop taking notice of non essentials in others

వారిని మాత్రమే గ్రహించుతూ ఇతరులలోని అనావశ్యక విషయములను పట్టించుకుంటాం మానివేయుదము పట్టించుకుంటాం మానివేయుదము లాస్ ఆఫ్ ఎనర్జీ అండ్ టైం ఎల్వైఎస్ఎస్ Loss of, loss, of, loss of energy and time due to contradicting others, differing from others. ఫ్రమ్ అదర్స్ అవర్ సెల్స్ ఫ్రమ్ అదర్స్ విల్ బి టోటల్లీ రిమోట్ ఇతరులతో వాదించుట అభిప్రాయ భేదం కలిగి ఉండుట కన్నా వేరుగా జీవించవలన దుర్బుద్ధి తొలగిపోవ అతి ప్రయత్నముల వలన కలుగునట్టి సంభవిస్తున్నట్టు అపారమైన శక్తి నష్టము కాలహరణము లేకుండా పోవను అండ్ ఎకానమీ ఆఫ్ పవర్ టైం ఆపర్చునిటీ విల్బిస్టాబ్లిష్ మనలో ఉన్న శక్తికి మన కాలమునకును అవకాశమునకును చక్కని సద్వినియోగం ఏర్పడును नव ऐल गि यू दिपिक दिशे ऑफ डाकनीट इतमुख इन दि नावल लोटसूज చత్రముక చత్రముక అంటే ఫోర్ ఫీల్డర్ క్రియేటర్ బ్రహ్మ హిందీ నెవెల్ అంటే నాభి ఆఫ్ చతుర్భుజ ఆర్ ఫోర్ అరమడస్ దట్ ఇస్ విష్ణు మన క్యాలెండర్లలో మనసుని చేతలో వేస్తారు గాని అసలు ఇది బొమ్మ మన ధ్యానం చేయాలి మరి అంతకంటే ఏం చేస్తాడో అట్లాగే చేయాలి మరి చతుర్భూ ఏవల్ లోటస్ ఆఫ్ చతుర్భూజేస్తే ఆ మధ్యాహ్నం ఉన్నటువంటిది ఈ ప్లస్లే ఉంది దాన్ని చతుర్భుజుడు అయిన నారాయణుడు అని దానికి పేరు ఈ చుట్టూ ఉన్నటువంటి నల్సదరం ఉంది దాని పేరు చతుర్ముఖుడు అయిన బ్రహ్మ అని పేరు వాడి కేంద్రం నుంచి వీడు పుడుతూ ఉంటాడు నుంచి మళ్ళీ ఇంకా కొన్ని శాస్త్రాలు వస్తాయనమాట తర్వాత You remember that there is a, an emblem of meditation for the member of oil Teacher Trust like this. We have this as the basic emblem of meditation, and the second one, ah, not equilateral triangle. Third one. క్రెసెంట్ మూన్ చంద్రవంక త్రిభుజము చంద్రవంక నాలుగవది అనాహతనికి ఇది షడ్భుజ అయినటువంటి అమ్మవారు అంటారు దిస్ ఈస్ కాల్డ్ ది మదర్ గాడ్ విత్ సిక్స్ హ్యాండ్స్ ది ఆర్ నాట్ యాక్చువల్లీ హ్యాండ్స్ బట్ ఇట్ ఈస్ ది రెగ్యులర్ హెక్స్ హ్యాండ్స్ ఫార్మ్ బై డబుల్ ట్రయంగిల్ ఇట్ ఈస్ ఎగ్జాక్ట్లీ వాట్ ఈస్ మెంట్ ఇన్ ఎస్ట్రాలజీ బట్ ఇన్ హెస్ట్ డూ ఇట్ జ్యోతి శాస్త్రంలో రెండు గ్రహముల మధ్య అరవై డిగ్రీలు ఉన్నాయంటే అమ్మవారి అనుగ్రహం ఎలా కలుగుతుందో దాని సింబల్ ఇది సో ది డిస్టెన్స్ సిక్స్టీ డిగ్రీస్ అపార్ట్ బిట్వీన్ టూ ప్లానెట్స్ ఇన్ ఎస్ట్రాలజీ ఈజ్ సైన్ ఆఫ్ ది బ్లెస్సింగ్ ఆఫ్ మదర్ గాడెస్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ది టూ ప్లానెట్స్ హార్మనీ అక్కడి నుంచి మన మనసు మీద పుట్టిస్తూ ఉండే సంకల్పాల్లో ఉంటాయి అమ్మవారి శక్తులు అక్కడి నుంచి మన మనసులో పుట్టిస్తూ ఉంటారు ఒక్కొక్కప్పుడు ఇందులో ఉన్న ఒక్కొక్క ఆకారం అప్రయత్నంగా మనకి చూస్తూ ఉంటుంది మనసుకి ఒక్కొక్క చక్రం పనిచేస్తున్నప్పుడు ఆకారం తోస్తూ ఉంటుంది ఆ ఆకారానికి సంబంధించిన వస్తువులు గాని నిర్మాణములు గాని మొదలైనటువంటి చూస్తూ ఉంటాం ఇంకా చాలా ఉంది ఊరికే మనం వితౌట్ సెంటర్ మండలాకారము మండల வரு சிக்ஸ் பாயிண்ட் ஆஸ் ஸ்மால் பாசிபிள் டு பி மெஜிஸ்டேட்டின் யுவர் மைண்ட் இது பிந்து కనుక ఆకినికి బిందువు శాఖనికి మండలము కాకినికి శ్రీచక్రము షడ్భుజ రాకినికి చంద్రవంక రాకినికి త్రిభుజము దాకినికి చతుర్భుజము ఇది ధ్యానము చేయవలసినటువంటి చిల్లర బట్ ఈ సర్కిల్ తెరిసిన పాయింట్ సెంటర్ సెంటర్ ఫార్మింగ్ అవేర్నెస్ ఎవరివేర్ ఇన్ స్పేస్ సృష్టి ప్రారంభం ఏ సోలార్ సిస్టమ్ ఫార్మ్స్ ఫస్ట్ బై ఫార్మింగ్ అవేకనింగ్ అది సెంటర్ కార్డ్ అయామ్ ఉంటే కదా సోలార్ సిస్టమ్ సూర్య కుటుంబం ఎట్లా పుడుతుంది మన మనకి వేసుకు వెళిపోతే మనకేమొస్తుంది ప్రజ్ఞ ప్రత్యేక వచ్చేది అలాగే ఒక చోట్లో ఒక సూర్యుడు నేను అనేటువంటి ప్రజ్ఞ మేల్కొంటాడు దాని నుంచి మిగతా పౌరు కుటుంబము మిగతా సృష్టి జాగ్రత్త అంత పుడుతుంది అందుకనే ఈ నేను అనేది మొదట ఉపదేశం చేయబడ్డది అని చెప్పాడు భగవద్గీతలో హిమం యవత్ యోగం ప్రోత్సవాన్ అహం అభ్యయం సూర్యుడు మొట్టమొదట నేను అనేటువంటి మాట ఉపదేశించాను అన్నాడు భగవద్గీతలో అంటే అర్జునుడు నువ్వు ఉపదేశించిన బట్ట నువ్వు మనం పుట్టావు వాడు సూర్యుడు ఎప్పుడో లక్షల సంవత్సరాల కింద పుట్టాడు అంటే పాపం అర్థం తెలియక కొయ్య అన్నాడు అర్జున వేరే పెట్టుకోకూడదు అవి ఎప్పుడు కనిపిస్తే వాటి ఏందో మామూలుగా చూడకుండా సాతి మనం రోజు అరగంట పెట్టుకున్నప్పుడు అందులో మొట్టమొదటిగా కూర్చొని గురువు ఇందులో ఒక్కో మధ్య ఉన్నట్టు ధ్యానం చేసుకుంటూ ఉంటాం అక్కడ చూస్తుంది ఇంకా కొంతకాలం మనం చేశాక ఇంకా అదే మనల్ని డైరెక్ట్ చెప్పే లోపల నుంచే వస్తుంది బయట నుంచి ఎక్కర్లేదు సో ఆఫ్టర్ ಸಂಡೇಸ್ ವೀಲ್ ರಿಸೀವ್ ಇನ್ಸ್ಟ್ರಕ್ಷನ್ಸ್ ಫಾರ್ ಎವ್ರಿ ವನ್ ಥಿಂಗ್ಸ್ ಫ್ರಾಮ ವಿದಿನ್ ವಿಚ್ ಕ್ಯಾನ್ ಬಿ ವೆರಿಫೈಡ್ ಎವ್ರಿಡೆ